మెగా డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోళ్ళ పిల్లలకు చదువులు చెప్పించడానికి పంతుల్లో నియామకం చేపట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ చేవెళ్ల గడ్డ మీద నుంచి నేను చెప్తున్నా ఇవాళ నువ్వు ఉన్నప్పుడు పరీక్ష పత్రాలు సెంటర్లలో పల్లి బఠానీ అర్రాసు వచ్చి అమ్ముతుంటే సిగ్గులేను ఏ ఒక్క రోజైనా దద్దమ్మల్లో ఆ దొంగల్ని అరెస్ట్ చేసినవా మేము వచ్చినాక బొక్కలు వేసినాం ఎవడైనా అట్లా చేస్తా అంటే అందుకే ఈ రోజు పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి పారదర్శకమైన నియామకాలు చేపట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసినాం కోర్టులలో ఉన్న కేసులను పరిష్కరించి ఇలా వేలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం ఒక్క రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని చుట్టపని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని మంచి చేసినందుకు మేము అభినందిస్తున్నామని ఒక్క రోజు అయినా మాట్లాడినరా పొద్దున్న లేస్తే గవే చెత్త మాటలు సొల్లు వాడు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసుంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కె సవాలు విసురుతున్నా బిడ్డ ఇవ్వాలి నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ దమ్ముంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు కలిసి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావా నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్ప అల్లాటప్పగాళ్ళం కాదు అవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా సోడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు విని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి ఆ కుర్చీలో కూర్చున్నాం ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తూ వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుండు మేం సోషల్ మీడియా ఉంటే మేం గెలిచేటోళ్ళమని అరే సన్నాడా ఉన్న టీవీలన్నీ చుట్టపొలవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమైనా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చినా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చినా సొల్లు వాగుడు వాగడానికి మాకేమైనా మైకులు ఇచ్చినా సాయంత్రం పూట సీద జూబ్లీన్స్ లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్లో ఏమన్నా మాకు ఇచ్చిండా ఏమిచ్చిండ మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ ఈ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ ట్యూబ్ లైట్ వలగొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం ఆయన చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటామంటున్నాడు అట్లనే కృష్ణానగర్ లో ఏదైనా బ్రోకర్ దందా కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది వ్యాపారం ఇప్పటికి కూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని అనే సంగతి ఆయనకు అర్థం కాలే పదేన్ను అడవి పందుల్లాక శరుకు తోట మీద